హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనలాంటి మధ్య తరగతి ఆడవాళ్ళము ఇలా నేను చెప్పే పద్ధతిలో కనుక చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉన్నాయండి మన ఛానల్లో. అండ్ దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా, అండ్ నేను వేటిల్లో వేటిల్లో ఖర్చులు తగ్గించుకుంటాను, డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకుంటాం మేము అనేవి వీడియోస్ రూపంలో అయితే చెప్తున్నాను మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఛానల్ను ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదా, అంటే రోజుకి ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే రోజుకి ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే వన్ ఇయర్కి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా, మూడు వందల అరవై ఐదు రోజులు కూడాను రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు కూడాను సేవ్ చేసుకోవాలి. అంటే చాలామందికి ఏ రోజు డబ్బులు ఆ రోజు సంపాదిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతేను రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే ఇలా తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతాయండి. అలా కాకుండా మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే మటుకి నెల మొత్తం మీద ఒకేసారి ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలండి. ఒక ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకున్న వాళ్ళేమో రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పే అంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి అంటే రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయితే అవుతాయి. అలా సేవ్ చేసుకోలేని వాళ్ళు అంటే రోజు సేవ్ చేసుకోలేని వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా తొమ్మిది వేల నూట ఇరవై రూపాయలు అయితే అవుతాయండి. ఒక ఫైవ్ రూపీస్ డిఫరెన్స్. ఇలా చక్కగా మనం చేసే వాటిల్లోనే నిత్యావసర ఖర్చుల్లోనే కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని పొదుపుగా ఆలోచించి పొదుపుగా ఖర్చులు చేసామనుకోండి, డబ్బులు కంపల్సరీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే ఇలా మంత్లీ మంత్లీ మనము కూరగాయలు ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, మేమైతే వారానికి ఒకసారి అయితే తెచ్చుకుంటామండి కూరగాయలు. ఇలా వారానికి ఒకసారి తెచ్చుకునేటప్పుడు కూరగాయల్లో మనము కొంచెం బేరం అది అడిగి తెచ్చుకోవటం బెస్ట్. అలా బేరం అడిగి తెచ్చుకున్న డబ్బుల్ని సేవింగ్స్ కింద ఉంచుకోవచ్చండి. ఇప్పుడు నార్మల్గా అయితే టమోటాలు అవి యాభై రూపాయలు అలా అయితే అమ్ముతున్నారు కదా బయట. రైతు బజార్ ఉంటుంది కదండి, ఆ రైతు బజార్లో అయితే మటుకి ఫార్టీ రూపీస్ అలా అయితే అమ్ముతారు. ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా చెప్తున్నారు వాళ్ళు కూడాను. మనం కొంచెం ఫార్టీ రూపీస్కి ఇవ్వండి అంటే ఇస్తారు. అలా మనం కొంచెం అడిగి తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అలా బేరాలు అడిగి తెచ్చుకుంటే పిసినారాళ్ళు అని అనుకున్నా కానీ పర్లేదు, మనం డబ్బులు మట్టుకు కంపల్సరీగా సేవింగ్స్ చేసుకోవాలి. అండ్ ఒకరి మీద ఆధారపడకుండా మనకు అవసరమైనప్పుడు మన డబ్బుల్ని యూజ్ చేసుకోవాలి అనుకుంటే మటుకి ఇప్పుడు పొదుపుగానే ఆలోచించి ఇలా మనము బేరాలు అడిగి అడగటం మంచిదని చెప్పేసి నా ఒపీనియన్ అండి. నేనైతే అలానే అడుగుతూ ఉంటాను. అంతకుముందు నాకు కూడా ఇవన్నీ తెలిసే కాదు. వన్స్ ఒక్కసారి సేవింగ్స్ చేసుకోవటం అలవాటు అయిన దగ్గర నుంచి ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నానండి. అంటే మనము వేటికి వేటికి ఖర్చులు చేయాలి, వేటికి ఖర్చులు చేయకూడదు అనేది అయితే ఇప్పుడు నాకు తెలుసు. అంటే ఇప్పుడు నేను బాగా తెలుసుకున్నాను. ఒకప్పుడైతే దానికి అవసరం లేకపోయినా కానీ కొంటూ ఉండేదాన్ని. అంటే మనకి అత్యవసరమైతేనే కొనాలి అని చెప్పేసి అయితే ఇప్పుడైతే అనుకుంటూ ఉన్నాను. ఒకప్పుడైతే అవసరం లేని వస్తువులు కూడా ఊరికే డబ్బులు అనేటివి వేస్ట్ చేసి కొంటూ ఉండేదాన్ని. అలా కొనటం వల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా అని చెప్పేసి అవసరమైన వాటికే కొంటూ ఉంటాను. అవి కూడాను కొంచెం చూసి కొంటూ ఉంటానండి. అలా ఉంటే పిసినారాళ్ళు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అలా అనుకున్నా పర్లేదులే, మనకు అలా అన్న వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వరు కదా అనే థాట్తోనే ఉంటానండి నేనైతే మటుకి. మా వారు కూడాను, ఇంకా మా వారి దగ్గర నుంచే నేను ఇవన్నీ కూడా సేవింగ్స్ అనేవి నేర్చుకున్నాను. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉండేదాన్ని, ఏంటి ఈయన మరీ ఇంత పిసినారాడులాగా ఉంటున్నాడు అని. కానీ అలా ఉంటేనే కరెక్ట్ అండి ఇప్పుడున్న సొసైటీలో మటుకి. అంటే పిసినారితనంగా ఉన్నా కానీ మనమేం వాళ్ళ దగ్గర డబ్బులు ఏం తీసుకోవట్లేదు కదా, మన డబ్బులు మనం సేవింగ్స్ చేసుకుంటున్నాం కదా. ఇది ఒక్కటైతే ఆలోచించాలి మనము. మన ఖర్చులు మనం చేసుకుంటూ వాటిల్లోనే కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేసుకునే విధంగా చూసుకున్నాం అనుకోండి, అలా మనల్ని పిసినారాళ్ళు అన్న వాళ్ళే మనం డబ్బులు బాగా సేవింగ్స్ చేసుకొని కొంచెం మనం ఒక పొజిషన్లో ఉన్నామనుకోండి మనల్ని గౌరవిస్తూ ఉంటారు. అలా సేవ్ చేసుకున్న డబ్బులు కూడాను వేటి మీద పడితే వాటి మీద ఇన్వెస్ట్ చేసే కన్నా గోల్డ్ మీద కానీ ఇంకా ల్యాండ్స్ మీద కానీ అలా వాటి మీద ఇన్వెస్ట్ చేసుకోవటం బెస్ట్ అండి. గోల్డ్ ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, వన్ ఇయర్కి తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇలా ఇయర్లీ వన్స్ ఇలా సేవ్ చేసుకొని మనము తొమ్మిది వేలకి ఒక గ్రామ్, ఇప్పుడైతేనే తొమ్మిది వేల చిల్లర ఉంది కదండి ఒక గ్రాము. ఒక గ్రామ్కి మనకి ఎంత గ్రా ఎన్ని గ్రామ్స్ వస్తే అన్ని గ్రామ్స్ అప్పుడు రేటును ప్రకారము ప్రతి ఇయర్ కూడా ఇలానే సేవ్ చేసుకొని చక్కగా గోల్డ్ బిస్కెట్స్ రూపంలో అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇందాక నేను మీకు చెప్పాను కదా, రోజు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని. అండ్ అలానే నెలకి అంటే ఇలా రోజుకి ఇరవై ఐదు రూపాయలు చొప్పున సేవ్ చేసుకోలేని వాళ్ళు నెలకి ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక పన్నెండు నెలల పాటు అంటే ఒక వన్ ఇయర్ పాటు నెలకు ఒక ఏడు వందల అరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి తొమ్మిది వేల నూట ఇరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇలానే మనం ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వన్ ఇయర్కి తొమ్మిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు కదా. ఇలానే మనం ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకున్నా పర్లేదు. ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలంటే మటుకి ఇరవై ఐదు రూపాయలు అని చెప్పాను కదా. అదే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలంటే మటుకి ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి ఇరవై ఐదు రూపాయలు చొప్పునైనా పర్లేదు, లేదు అనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక త్రీ ఇయర్స్ పాటు ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో నెలకు ఒక ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక ఫైవ్ ఇయర్స్ పాటు అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెలకు ఒక ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక ఫైవ్ ఇయర్స్ పాటు అయినా సేవ్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ పద్ధతి అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే రోజు డబ్బులు ఉంటాయి అనుకుంటున్న వాళ్ళేమో రోజుకి ఇరవై ఐదు రూపాయలు చొప్పున ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మంత్లీ మంత్లీ డబ్బులు ఒకేసారి ఉంటాయి అనుకుంటున్న వాళ్ళైతేనేమో నెలకి ఏడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నలభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇలా ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోలేకపోయినా కానీ ఒక ఫోర్ ఇయర్స్ పాటు కానీ టూ ఇయర్స్ పాటు కానీ అలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదండి. ఎలా అయినా కానీ మనం రోజు సేవ్ చేసుకునేది తక్కువ తక్కువ అమౌంటే మనకు వచ్చేసి ఎక్కువ అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటాం కదా. ఆ అమౌంట్ పెట్టి మనము gold కానీ ఇంకా మనకి ఏదన్నా అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ కూరగాయలు అయితేను ఒక వన్ సిక్స్టీ రూపీస్ అయితే అయినాయండి. కూరగాయలు కూడాను మనము పావు కిలోలు అలా తీసుకుంటే కొంచెం ఎక్కువ రేట్ చెప్తారు, అర కిలోలు అలా తీసుకుంటే మటుకి కొంచెం తక్కువ రేట్ చెప్తారు. నాకైతే చిక్కుడుకాయలు పావు కిలో అయితే పదిహేను రూపాయలు చెప్పారు, అరకిలో అయితే ఇరవై రూపాయలు చెప్పారండి. ఇంకా అరకిలో తీసుకోవడమే బెస్ట్ కదా, ఒక ఫైవ్ రూపీస్ పెట్టినా కానీ అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. టమోటాలు అయితే మటుకి ఒక ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చారు, అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు. నార్మల్గా బయట షాప్స్లో అయితే ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతున్నారు కదా, ఇంకా మేము రైతు బజార్లో తెచ్చుకుంటాం కాబట్టి వాళ్ళ రేట్ ప్రకారం ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా చెప్పారు. కాదు ఫార్టీ రూపీస్ అంటే ఇక ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చారండి. తర్వాత క్యారెట్లు అయితే మట్టుకి కొంచెం ఎక్కువ కాస్ట్ అయినాయి, అంటే కేజీ ఎనభై రూపాయలు చెప్పారు కేజీ. నేను ఒక పావు కిలో అడిగాను, ఒక ఇరవై రూపాయలకి పావు కిలో ఇవ్వమని చెప్పేసేసి, కాదు పావు కిలో ముప్పై రూపాయలకి అయితే ఇస్తాము, అరకిలో అయితే నలభై రూపాయలకి ఇస్తాము అన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను నలభై రూపాయలకి. అంటే వాళ్ళకు కూడాను తక్కువ తక్కువ కొంటే లాభమే ఉండదు కదండి. ఒకే కస్టమర్ కొంచెం ఎక్కువ కొనుక్కున్నారనుకోండి కూరగాయలు, వాళ్ళకు కూడా బెనిఫిట్ అనేది ఉంటుంది కదా, అలా అయితే చెప్తున్నారు. నేనైతే పావు కిలోలు తీసుకుందాంలే, ఇంకా రెండు కూరగాయలు ఎక్స్ట్రా తీసుకోవచ్చు కదా అనే ఒపీనియన్తో అయితే అడిగాను. కాదు అని చెప్పేసి అలా చెప్పేపాటికి సర్లే ఈ ఈ కూరగాయలని ఒక మార్చి మార్చిగా వండొచ్చులే అని చెప్పేసి అన్నీ కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక టమోటాలు మట్టుకి కేజీ అయితే తీసుకున్నాను. నూట అరవై రూపాయలకి అని చెప్పాను కదా, నూట అరవై రూపాయలకి ఎలాగో లెక్క అయితే చెప్తాను ఇప్పుడు.
టమోటాలు అయితే కేజీ నలభై రూపాయల చొప్పున తీసుకున్నాను. తర్వాత క్యారెట్లు వచ్చేసి హాఫ్ కేజీ నలభై రూపాయల చొప్పున తీసుకున్నాను. వంకాయలేమో హాఫ్ కేజీ ఇరవై రూపాయలు, చిక్కుడుకాయలు హాఫ్ కేజీ ఇరవై రూపాయలు, బంగాళదుంపలు కూడా తీసుకున్నాను కదా, బంగాళదుంపలు కూడా ఒక ఇరవై రూపాయలకైతే తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఒక పది రూపాయలకు తీసుకున్నాను. మొత్తం కలిపి ఒక వన్ సిక్స్టీ రూపీస్ అయితే అయినాయి. ఈ కూరగాయలు ఒక వన్ వీక్ ఆర్ ఒక టెన్ డేస్ అయితే యూజ్ చేస్తాము. ఇంకా కూరగాయలు అలా సర్దేసేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నానండి. ఈవినింగ్ టైం వ్లాగ్ ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.
వి.
Thanks for watching.